రాష్ట్రవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తాను K C R బాధితుడేనని స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ S I B మాజీ O S D ప్రభాకర్ రావు సంచలన విషయం వెల్లడించారు. రాజకీయ ఒత్తిళ్లతోనే నల్గొండ ఎస్పీ పోస్టు నుంచి K C R అనాలోచితంగా బదిలీ చేశారన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైనప్పటి నుంచి అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావు ప్రధాన నిందితుడిగా మారిన తర్వాత తొలిసారి కోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో కీలక విషయాలు వెల్లడించారు. కేసులో ఏ సిక్స్గా ఉన్న మీడియా సంస్థ యజమాని శ్రవణ్ రావు అదే తరహాలో కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు.
రాష్ట్రంలో కలకలం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కొత్త అంశం వెలుగులోకొచ్చింది. ప్రధాన నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును అరెస్టు చేసేందుకు వారెంట్ జారీ చేయాలని పోలీసులు నాంపల్లి కోర్టును కోరగా ఆయన న్యాయస్థానంలో మెమో దాఖలు చేశారు. అందులో కీలక విషయాల్ని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి కులం తనది ఒకటే కావడం వల్లే ఎస్ఐబి చీఫ్ గా నియమించినట్లు పోలీసులు చెబుతున్నట్లుగా అందులో నిజం లేదని, తాను K C R బాధితుడేనని తెలిపారు. అప్పట్లో విపక్ష నేతలకు మద్దతిస్తున్నట్లు తెరాస జిల్లా నేతలు చెప్పగా అక్కడి నుంచి సీఐడికి బదిలీ చేశారని, డీఐజీ నుంచి ఐజీగా పదోన్నతి కల్పించేందుకు ఐదు నెలలు ఆలస్యం చేశారన్నారు. ఎస్ఐబిలో ఎస్పీగా పదేళ్ల అనుభవం ఉండడం, అప్పటి డీజీపీ సిఫార్సుతోనే ఎస్ఐబి అధిపతిగా నియమించారని వివరించారు. ఎస్ఐబి చీఫ్గా అప్పటి డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్ పర్యవేక్షణలోనే పనిచేశానని, ప్రతి అంశాన్ని వారి నోటీసులో ఉంచినట్లు చెప్పారు. అక్కడ స్వతంత్రంగా పనిచేసే అధికారం ఉండదన్నారు. ముప్పై ఏళ్ల సర్వీసులో ప్రతిభతో రెండు వేల పన్నెండులో ప్రతిష్టాత్మక ఐపీఎం, రెండు వేల పదహారులో పీఎంజీ, రెండు వేల పంతొమ్మిదిలో పీపీఎం, అసాధారణ్ అసూచన కుశలత పదక్ పురస్కారాలు లభించినట్లు వివరించారు. తనపై వారెంటు జారీ చేయాలని కోర్టులో దర్యాప్తు సంస్థ దరఖాస్తు చేయడం సరికాదన్నారు. హైదరాబాద్లో శాశ్వత నివాసం ఏర్పాటు చేసుకున్నారని, ప్రస్తుతం అమెరికా ఇల్లినాయిస్ పొంటియాక్లో ఉన్నట్లు, చికిత్స పూర్తయ్యాక తప్పనిసరిగా దర్యాప్తు అధికారి ముందు హాజరవుతానని, దర్యాప్తు సంస్థ దరఖాస్తును కొట్టేయాలని కోరారు. ప్రభాకర్ రావు తరపున న్యాయవాది సురేందర్రావు కోర్టులో అఫిడవిట్ సమర్పించారు. జీవితాన్ని పణంగా పెట్టి తీవ్రవాద, ఉగ్రవాద కార్యకలాపాల అణచివేత కోసం పనిచేసి వారికి లక్ష్యంగా మారినట్లు ప్రభాకర్ రావు తెలిపారు. ముప్పై ఏళ్ల సర్వీసులో మూడొంతుల కాలం ఆ విభాగంలో పనిచేసి ఐబీ, కేంద్ర హోంశాఖ, ఇతర రాష్ట్రాల ఇంటెలిజెన్స్ శాఖల ప్రశంసలు పొందినట్లు వివరించారు. నైతిక విలువలు పాటించే విషయంలో సహచర పోలీస్ అధికారులు, సీనియర్ల నుంచి ప్రశంసలు పొందినట్లు పేర్కొన్నారు. నాలుకపై ట్యూమర్ వల్ల రెండు వేల నాలుగు నుంచి పది మధ్య కాలంలో పలు సర్జరీలు చేసుకోవాల్సి వచ్చిందని, అప్పట్నుంచి క్రమం తప్పకుండా వైద్యుల్ని సంప్రదిస్తున్నట్లు వివరించారు. కోవిడ్ ఇన్ఫెక్షన్ తర్వాత రెండు వేల ఇరవై మూడు మార్చిలో గొంతు, ఊపిరితిత్తుల్లో సమస్యలొచ్చాయని, ఉద్యోగ విరమణ చేశాక అమెరికా వెళ్లి పూర్తి స్థాయిలో పరీక్షలు చేయించి చికిత్స పొందాలి అనుకున్నారని, అందుకే అమెరికా పౌరుడైన బంధువు రంగినేని విజయ్ ద్వారా నిపుణులైన వైద్యుల్ని సంప్రదించినట్లు తెలిపారు. మింగడంలో అసౌకర్యం కలగడం సహా అలసట లక్షణాలు కనిపించడంతో భార్యతో పాటు అమెరికా వెళ్లేందుకు గత ఫిబ్రవరి పదిహేనున టికెట్లు బుక్ చేసుకున్నట్లు చెప్పిన ప్రభాకర్రావు జూన్ ఇరవై ఆరున తిరిగొచ్చేందుకు టికెట్ బుక్ చేసుకున్నట్లు తెలిపారు.
రాజీనామా చేసిన మూడు నెలల తర్వాత అమెరికా రాగా ఫోన్ ట్యాపింగ్ గురించి అధికారులెవ్వరూ సంప్రదించలేదని పేర్కొన్నారు. కేసు నమోదైన సంగతి తెలిసాక దర్యాప్తు అధికారి సహా ఉన్నతాధికారుల్ని సంప్రదించినట్లు ప్రభాకర్ రావు వివరించారు. మార్చి ఇరవై రెండు, ఇరవై మూడున దర్యాప్తు అధికారి, ఇరవై మూడున హైదరాబాద్ పోలీస్ కమిషనర్, పశ్చిమ మండల డీసీపీని ఫోన్లో సంప్రదించి దర్యాప్తునకు సహకరిస్తానని చెప్పినట్లు పేర్కొన్నారు. అమెరికాలో సంప్రదించాల్సిన నెంబర్, మెయిల్ ఐడీలను కోర్టుకు సమర్పించినట్లు చెప్పారు. దర్యాప్తు అధికారులెవ్వరూ కేసు గురించి సంప్రదించలేదని, కుమారుడు నిశాంత్రావు అమెరికా ప్రయాణ కారణాలపై దర్యాప్తు అధికారి అడిగిన సమాచారం అందించినట్లు చెప్పారు. సిఆర్పీసీ నైంటీ వన్ సెక్షన్ కింద దర్యాప్తు అధికారి అడిగిన సమాచారాన్ని నిశాంతరావు అందించారని, చికిత్స పూర్తయి ప్రయాణం చేయొచ్చని వైద్యులు సూచించిన వెంటనే స్వదేశానికి తిరిగొస్తానని కోర్టుకు సమర్పించిన మెమోలో ప్రభాకర్రావు పేర్కొన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు సాగుతుండగా పోలీసులు సిఆర్పీసీ సెవెంటీ త్రీ సెక్షన్ మోపడం సరికాదని మీడియా సంస్థ అధినేత శ్రవణ్ పేర్కొన్నారు. అరెస్టుకు అనుమతివ్వాలంటూ పోలీసులు దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేయాలంటూ నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. భారత్కు తిరిగొచ్చే వరకు ఫోన్లో అందుబాటులో ఉంటానని, స్వదేశానికొచ్చాక దర్యాప్తునకు సహకారం అందిస్తానని తెలిపారు. ట్యాపింగ్ కేసులో తనకు ఎలాంటి పాత్ర లేదని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడలేదన్న శ్రవణ్ చట్టానికి లోబడి హైదరాబాద్లో ముప్పై ఐదేళ్లుగా ఉంటూ వ్యాపారం ప్రారంభించినట్లు చెప్పారు. ముందస్తు షెడ్యూల్ ప్రకారం పదిహేను మార్చి రెండు వేల ఇరవై నాలుగున లండన్ వెళ్లినట్లు వివరించారు. ఇరవై ఏళ్లుగా అమెరికాలో ఉంటున్న సోదరి బాగోగులు చూసుకునేందుకు అత్యవసరంగా అక్కడకు వెళ్లినట్లు తెలిపారు. గతంలో ఆమెకు తోడుగా ఉండేందుకు రెండు వేల ఇరవై మూడు మేలో అమెరికా వెళ్లినట్లు కోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో శ్రవణ్ పేర్కొన్నారు.